టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావు. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, ఇలా బాగానే నేను రాను బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, ఇలా బాగానే నేను రాను బాబా. మామిడి తోట కాడ కళ్ళతోటి సైగ చేసి మల్లె పూలు చూపించి సయ్యి పట్టి లాగినావు. నేనంటే దండాడదాన్ని కాదు బాబు, నీలాంటోడికి సనుగివ్వను బాబా. నేనంటే దండాడదాన్ని కాదు బాబు, నీలాంటోడికి సనుగివ్వను బాబా. నేనంటే దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రార బాబా. నేనంటే దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైకు మీద రార బాబా.
ఒంటరి ఒంటరి వయసు, తుంటరి తుంటరి మనసు, గంటని వెతికే వేళ ఇది. పై పైన చూస్తే తలుపుల తార, కింద చూస్తే వెన్నెల ధార. ఓయ్ భామవి నువ్వు, భావను నేను, ఇద్దరమొకటవని.
కొట్టుకొని ముస్తాబయ్యా.
ఎప్పుడెప్పుడు వస్తావయ్యా, నిన్ను చూడకుండా గుండె కొట్టుకోదయ్యా. బంగారా బంగారా బుల్లెట్టెక్కి వచ్చేరా, బంగారా బంగారా నువ్వంటే పడి పడి చస్తారా. బంగారా బంగారా బుల్లెట్టెక్కి వచ్చేరా, బంగారా బంగారా నీ వెంటే లేచి వస్తారా. చీరకు కుచ్చిళ్ళలాగా జడగిరి కనులాగా ఉంటావా ఉంటావా తోడుగా ఉంటావా? అంటుకుపోతావా నా ఒంటికి అత్తరులా, సిగ్గైపోతావా నా చెంపకి సువేసువాలా? మళ్ళీ మళ్ళీ పుట్టేద్దామా మొగుడు పెళ్ళాలా. బంగారా బంగారా బుల్లెట్టెక్కి వచ్చేరా, బంగారా బంగారా నువ్వంటే పడి పడి చస్తారా. బంగారా బంగారా బుల్లెట్టెక్కి వచ్చేరా, బంగారా బంగారా నీ వెంటే లేచి వస్తారా.
మరి ఏ పూటకా పూటే తనకు I love you చెప్పాలి. ఏం కోరినా తక్షణం తీర్చాలిరా వరం. ప్రతి సామైందిరా కాపురం, పెళ్లి క్షమించరాని నేరం. Don't marry, hey, be happy. Don't marry, hey, be happy. Don't marry, hey, be happy. Oh, don't marry, hey, be happy, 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 happy. వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా. ఆదరా బాదరా, నువ్వు వెళ్ళెళ్ళి గోతిలో పడొద్దురా, వద్దురా వద్దు.
పెట్టాలి ఓ మా బేబీ, నా చున్నీ నీకు టై కట్టాలి.
Craving, craving, craving for you నా pillow పక్కన నవలు. Tripping, tripping, tripping on you నా playlist అయిపోయావు. Craving, craving, craving for you నా pillow పక్కన నవలు. Tripping, tripping, tripping on you నా playlist అయిపోయావు. నా వేకప్ కాలే వెచ్చగా తాకే సూర్యుడు నువ్వేలే, నా బాల్కనీ గోడలు దూకే వెన్నెల చంద్రుడు నువ్వేలే, ఏ నోటికో కోటికో నాకై పుట్టిన ఒక్కడు నువ్వేలే, నీ పుట్టిన వెంటనే గుట్టుకు నీకు పిల్ల ఉయ్యాలే. My baby, oh, నీ పక్కన వాలాలి. My baby, oh, నీతో చుక్కలు చూడాలి. My baby, baby, oh, నీ కౌగిలి ఖాళీ పూరించాలి. Craving, craving, craving for you నా pillow పక్కన నవలు. Tripping, tripping, tripping on you నా playlist అయిపోయావు. Craving, craving, craving for you నా pillow పక్కన నవలు. Tripping, tripping, tripping on you నా playlist అయిపోయావు. Oh my baby, oh, oh my baby, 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 oh, oh my baby, oh, na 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 na, my baby, baby, oh, na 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 na.
కాదమ్మ గట్టి దయము, ఇది మొగుడు కొట్టిన దెబ్బలకి లొంగదయము. కాకినాడ సెంటర్లో కన్ను కొట్టినది, కాకినాడ జంక్షన్లో కన్ను కొట్టినది, ఆ శ్రీకాకుళం జంక్షన్లో చెయ్యబట్టినది, మధురవాడ సెంటర్లో ముద్దులాడినది, ఆ బొగ్గ మీద మరక చూసి మనసే లాగింది. పుట్టిరాయి కాదమ్మ గట్టి దయము, సేరు ముక్కు పుడక ఎక్కువయము. పుట్టిరాయి కాదమ్మ గట్టి దయము, ఇది మొగుడు కొట్టిన దెబ్బలకి లొంగదయము.
మరి వీళ్ళ చెమట కంప మనకు వచ్చేస్తుంది రా బాబు.
మీరు ఇక్కడే ఉన్నారా?
సారా కంపురా వీళ్ళ దగ్గర, సారా కంపు వచ్చేస్తుంది.
మీ బ్రే
ఏళ్ళు ఏళ్ళు ఒకసారి వెళ్ళు.
వాళ్ళు రెచ్చిపోతున్నారు కదా అందుకని.
చింపురు చుట్టుదాని శివలిరకన చుట్టదాని చేతులెక్కి పెట్టిదాని ఉంగరాల మెట్టదాని నీ నటంటే దాని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రారు బాబా. నీ నటంటే దాని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రారు బాబా. చింపురు చుట్టుదాని శివలిరకన చుట్టదాని చేతులెక్కి పెట్టిదాని ఉంగరాల మెట్టదాని నీ నటంటే దాని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రారు బాబా. నీ నటంటే దాని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రారు బాబా. కాలేజీ టైంలోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను అంటే కళ్ళు ఎర్ర చేసినావు. నీ నటంటే దాని కాదు బాబు, పిలవగాని నేను రాను బాబా. నీ నటంటే దాని కాదు బాబు, పిలవగాని నేను రాను బాబా. కాలేజీ టైంలోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను అంటే కళ్ళు ఎర్ర చేసినావు. నీ నటంటే దాని కాదు బాబు, పిలవగాని నేను రాను బాబా. నీ నటంటే దాని కాదు బాబు, పిలవగాని నేను రాను బాబా.
అయిపోయింది, రండి ఇంకా. చాలే ఇంకా.
పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము, బావు సేరు ముక్కు పొడగ ఎక్కువయము. పుట్టిదాయి.
అమ్మ గట్టిదయము, దీనికి పావు సేరు ఉంగరము ఎక్కువయము. పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము, ఇది మొగుడు కొట్టిన దెబ్బలకి లొంగదయము. పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము, ఇది మొగుడు కొట్టిన దెబ్బలకి లొంగదయము. పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము, పావు సేరు ముక్కు పుడక ఎక్కువయము. పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము, ఇది మొగుడు కొట్టిన దెబ్బలకి లొంగదయము. కాకినాడ సెంటర్ లో కన్ను కొట్టినాది, ఆ శ్రీకాకుళం జంక్షన్ లో చెయ్యి పట్టినాది. కాకినాడ జంక్షన్ లో కన్ను కొట్టినాది, ఆ శ్రీకాకుళం జంక్షన్ లో చెయ్యి పట్టినాది. మధురవాడ సెంటర్ లో ముద్దులాడినాది, ఆ బుక్క మీద మరగ చూసి మనసే లాగింది. పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము, పావు సేరు ముక్కు పుడక ఎక్కువయము. పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము, ఇది మొగుడు కొట్టిన దెబ్బలకి లొంగదయము.